హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఒక కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసామండి. ఇది వచ్చేసి అడుగు పద్దెనిమిది వందల కాడికి తీసుకున్నాము. ఈ కన్స్ట్రక్షన్ పూర్తి వివరాలు చూపిస్తానండి. స్టార్టింగ్ కాడి నుంచి ఇది ఎలా జరుగుతుంది ఏందనేది మొత్తం చూపిస్తానండి. అలాగే మా ఛానల్ కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. ఇది వచ్చేసి ఎస్ఎం కన్స్ట్రక్షన్స్ అండి మేము చేపించేది. అలాగే మా బ్రదర్ అనేది దగ్గరుండి చేపిస్తారండి. ఒకసారి చూసుకోవచ్చు, తను మా బ్రదర్ అండి. మేము అన్నదమ్ములం ఇద్దరం వచ్చేసి ఎస్ఎం కన్స్ట్రక్షన్ ఫర్మ్ అనేది ఓపెన్ చేసుకుని ఇలా ప్రతి ఒక్కరికి కన్స్ట్రక్షన్ అనేది చేపించి ఇస్తున్నాము. మీ స్థలం ఉంటే మేమే చేపిస్తామండి. మేము వచ్చేసి అడుగు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల నాలుగు వందల దాకా క్వాలిటీని బట్టి ఉండిద్దండి. ఇది కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా number double nine double six two nine one four three two. అలాగే ఇది గుంటూరు అండి లొకేషను. గుంటూరు నియర్ బై ఎక్కడైనా సరే చేపిస్తామండి. అలాగే బేస్మెంట్ ఒకసారి చూసుకోవచ్చు. గుంతలు తవ్వించి మనం నీట్గా ఏనుగు పాదాలతో బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేపిస్తున్నామండి. అలాగే కన్స్ట్రక్షన్ కూడా డైరెక్ట్గా స్లాబ్ వేసి అలాగేం ఉండదండి. మనం కట్టుబడి చేసి దాని తర్వాతే మనం స్లాబ్ అనేది వేస్తామండి. మనం కట్టుబడి మీద స్లాబ్ వేస్తామండి. చూసుకోవచ్చు మనకి వర్క్ ఎలా జరుగుతుంది ఏందనేది. అలాగే మనం వాడిన మెటీరియల్ కూడా హై క్వాలిటీ మెటీరియల్ అండి. మన కస్టమర్ కోరిక మేరకు ఏ స్టీల్ కావాలంటే ఆ స్టీల్ వాడతామండి. అలాగే మొత్తం కేసీపీ వాడతామండి. బిల్డింగ్ మొత్తం కేసీపీ యూస్ చేస్తున్నాం, చూపిస్తున్నాను కండి. అలాగే మనం మొత్తం కన్స్ట్రక్షన్ అనేది పూర్తి వీడియోస్ అప్పుడప్పుడు పెడతానండి. చూసుకోవచ్చు క్వాలిటీ పరంగా ఎలాగుందో. ఇటుకరాయి వచ్చేసి మైలవరం ఇటుకరాయి అండి. మీకు బేస్మట్టం గుంతలు కూడా చూపిస్తాను. ఏనుగు పాదాలు వేసి కన్స్ట్రక్షన్ అనేది చేస్తామండి. అలాగే మా number double nine double six two nine one four three two. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. చూసుకోవచ్చు ఎంత నీట్గా చేపిస్తున్నామో. అది వాటర్ మొత్తం తోడేసి కంకర కంకర అనేది వేస్తామండి. ఒకసారి చూసుకోవచ్చు, మొత్తం రెడీ టు వర్క్ అండి. ఏదైనా సరే పని గురించి మీరు ఆలోచించే పని లేదు, మేమే దగ్గరుండి మొత్తం చేపిస్తామండి. ఒకసారి చూసుకోవచ్చు.
అలాగే మీ పని మీరు చేసుకుంటా మీ సొంత ఇంటి కల అనేది నెరవేర్చుకోవచ్చండి. మాకు అప్పచెప్తే మేమే దగ్గరుండి మొత్తం చేపిస్తామండి. ఏనుగు పాదాలు కావాలంటే ఏనుగు పాదాలు, బోరు ఫిట్టింగ్స్ మొత్తం ఏదైనా సరే దగ్గరుండి చెక్ చేసుకొని మొత్తం నీట్గా చేపిస్తామండి. మెటీరియల్ కాంట్రాక్ట్ అండి నేను చెప్పేది. అడుగు వచ్చేసి పద్దెనిమిది వందలు ఫుల్ మెటీరియల్ కాంట్రాక్ట్. వీళ్ళు పెయింట్లు వేసి మొత్తం తాళాలు వేసి అప్పచెప్పేటట్టండి. మీరు ఇలాంటి కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.